హాయ్ అండి, telugu kathala prapancham స్వాగతం. ఇవాళ ఎత్తుకు పై ఎత్తు అనే మరొక నీతి కథను వినేద్దామండి. ఐదున్నర సంవత్సరాల క్రితం లక్ష రూపాయల్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన రామనాథం గారికి ఆ రోజే రెండు లక్షలు చేతికొచ్చాయి. అతని కొడుకు గోపి తండ్రితో, నాన్న, ఇన్నాళ్ళు బాడుగింట్లో ఉన్నాం, ఇప్పుడు ఈ డబ్బుతో మంచి ఇల్లు కట్టుకుందాం అన్నాడు. అందుకు తండ్రి చిరునవ్వు నవ్వి, ఏం ఆ బాడుగిల్లు బాగలేదా అని ప్రశ్నించాడు. అబ్బా, అలాగని కాదు నాన్న, సొంతింటికి బాడిగింటికి తేడా లేదా? ఇంటి ఓనర్ ఖాళీ చెయ్యి అంటే ఖాళీ చెయ్యాలి. మనం తిన్నా తినకపోయినా నెల నెలా తప్పనిసరిగా బాడుగ కట్టాలి. బాడుగ కట్టడం ఒక్కరోజు ఆలస్యమైతే ఇంటి ఓనర్ రంకెలేస్తాడు అన్నాడు కొడుకు. రామనాథం బుర్రగీక్కుంటూ, ఇల్లు కట్టాలంటే దాదాపు రెండు లక్షలు అవుతుంది. రెండు లక్షలకు నెలకు ఒక రూపాయి వడ్డీ వేసుకున్నా రెండు వేలు అవుతాయి. ఇప్పుడు మనం ఈ ఇంటికి ఐదు వందలు బాడుగ కడుతున్నాం. అంటే ఈ ఇంట్లోనే ఉండి రెండు లక్షల డబ్బును బ్యాంక్లో వేస్తే నెలకు పదిహేను వందలు ఆదా అవుతాయి. అర్థమైందా అన్నాడు. గోపి మరేం మాట్లాడలేదు. ఒకటవ తేదీ రాగానే ఇంటి ఓనర్ రామనాథం వద్ద బాడుగు తీసుకుని, చూడండి రామనాథం గారు, మీరు వెంటనే ఇల్లు ఖాళీ చేయాలండి అన్నాడు. పిడుగులాంటి వార్తతో అదిరిపడ్డాడు రామనాథం. కంగారు నుండి తేరుకుని, ఇప్పుడేమైందండి ఇల్లు ఖాళీ చేయమంటున్నారు? నెల నెలా సక్రమంగా బాడుగ ఇస్తూనే ఉన్నాను కదా, కావాలంటే మరో వంద బాడుగ పెంచుకోండి, అంతేగాని ఏకంగా ఇల్లు ఖాళీ చేయమంటే ఎలా అన్నాడు. ఖాళీ చేయక తప్పదండి, ఈ ఇంటిని అమ్మేయాలనుకుంటున్నాను అన్నాడు ఇంటి ఓనర్. ఏమిటి మీరంటున్నది? ఆశ్చర్యంగా అడిగాడు రామనాథం. ఈ ఇల్లు వల్ల నేను చాలా నష్టపోయాను. ఇప్పుడు ఇలాంటి ఇల్లు కట్టాలంటే కనీసం రెండు లక్షలు కావాలి. రెండు లక్షలకు ఒక రూపాయి వడ్డీ వేసుకున్నా నెలకు రెండు వేలు అవుతుంది. ఇప్పుడు మీరిస్తున్న అద్దె ఐదు వందలు అంటే నేను నెలకు పదిహేను వందలు నష్టపోతున్నాను. అందుకే నేను వెంటనే ఇల్లు అమ్మేయాలనుకుంటున్నాను. అదే ధరకు మీరు కొన్నా సరే, ఒకవేళ కొనడం ఇష్టం లేకపోతే బాడుగా రెండు వేలు ఇచ్చినా సరే మీ ఇష్టం, తెలిసిన వారు కనుక చెబుతున్నాను అన్నాడు. రామనాథం బుర్ర గిర్రున తిరిగిపోయింది. ఇతడికిన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయబ్బా అని దీర్ఘంగా ఆలోచించాడు. రామనాథం మనోభావాల్ని గమనించిన ఓనర్ నవ్వుతూ, ఏమిటలా ఆలోచిస్తున్నారు? నా బుర్ర పదునుగా ఆలోచించినందుక? అది నా తల మహత్యం కాదు. మొన్న మీ తండ్రి కొడుకుల సంభాషణ విన్నాక నాకు జ్ఞానోదయమైంది అన్నాడు. తెలివి ఎవరి సొత్తు కాదు, అది ఒకరికే పరిమితం, అంతకంటే కాదు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి, బై బై.